హల్లెలూయా. చేరికడు వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో గుడ్ ఫ్రైడే శుభాభివందనాలు తెలి- తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చిన రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నాను అనే మాట నాకు ఇచ్చారు. ఈ వాక్యమును మనం గమనిస్తే ఈ వాక్యము దొంగకి మరియు యేసు ప్రభుకి మధ్య జరిగిన సంభాషణ. ఈ వాక్యములో మనకి మూడు కనిపిస్తాయి: రక్షణ, నిరీక్షణ, అలాగే ఒక వాగ్దానము మనకి కనిపిస్తుంది. అయితే ఈ లూకా సువార్తలో ఇరవై మూడవ అధ్యాయం ముప్పై మూడవ వచనము నుండి నలభై మూడవ నలభై మూడవ వచనం వరకు గల లేఖన భాగాన్ని మనం గమనిస్తే లూకా సువార్త ఇరవై మూడు ముప్పై మూడులో యేసుక్రీస్తుని సిలువ ఎలా వేశారంటే ఇద్దరు దొంగల మధ్య వేశారండి. ఇద్దరు దొంగలు బందిపోటు దొంగలని బైబిల్లో వ్రాయబడి ఉన్నది. వారిద్దరూ ఒకే శిక్షకి పాత్రులు, కానీ యేసు ప్రభువు మాత్రం వేరే శిక్షకి పాత్రుడు. కానీ ఆ, యేసు ప్రభుని వారిద్దరి మధ్య సిలువ వేశారు. ఆ, వారిద్దరి మధ్య కాకుండా ఆ, యేసు ప్రభుని ఒక దిక్కడ, దొంగలిద్దరిని వేరు వేరుగా వేయచ్చు. కానీ యేసు ప్రభుని వారిద్దరి మధ్య ఎందుకు ఆ, సిలువ వేశారంటే యేసు జీవితంలో కలిగిన ప్రతి ఒక్క దానికి ప్రవచనము కలదు. యెషయా యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనములో అతిక్రమము చేయు వారిలో ఎంచబడెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మనం చూస్తే ఈ ప్రవచనం నెరవేరడానికి దేవుణ్ణి ఆ దొంగలు ఇద్దరి మధ్య సిలువ వేశారు. ఆ ప్రాంతంలో ఆ, మంత్రులు, శాస్త్రులు, అధికారులు ఎంతో మంది ఉన్నారు. వారందరూ కూడా దేవుణ్ణి దూషిస్తున్నారు. నువ్వు రాజువు కదా, నువ్వు దేవుడవు కదా, ఫస్ట్ నిన్ను నువ్వు రక్షించుకో, నువ్వు అందరినీ రక్షిస్తావు కదా అని దేవుణ్ణి దూషిస్తూ ఉన్నప్పుడు వారితో కలిసి దొంగలు కూడా దేవుణ్ణి దూషించారు. ఆ దేవునితో శిక్షకు పాత్రులైన వారు కూడా దేవుని శిక్షించడం మొదలుపెట్టారు. దేవుని దూషిస్తూ ఉండగా దొంగలలో ఒక ఒక దొంగకి కొంచెంసేపు తర్వాత ఆ రెండవ దొంగ ఏమన్నాడంటే, మనకైతే ఇది న్యాయమే, మనము పాపము చేశాము, మనం తప్పులు చేశాము అని ఆ దొంగ తన తప్పును తను ఒప్పుకొని మనకి ఇది న్యాయమే అని చెప్పాడు. ఈ వాక్యములో మనం నాలుగు నాలుగు విషయముల గురించి మనం ధ్యానించుకుందాం. ఫస్ట్ దొంగ తన తప్పును తాను ఒప్పుకున్నాడు. నిజముగా మనమైతే మనం చేసిన తప్పుని ఎప్పుడు ఒప్పుకోమండి, ఎప్పుడు మనం అంగీకరించలేము మన తప్పుని. కానీ ఆ దొంగ మాత్రము తెలుసుకొని తను తాను ఒప్ పాపము చేశానని ఒప్పుకొని దేవుని దూషించడం ఆపేశాడు. మరి రెండవదిగా దేవుణ్ణి దేవునికి భయపడవా అని అన్నాడు.
అప్పుడు దాకా దేవుని దూషించి దేవుని దేవుని యందు భయం లేని ఆ వ్యక్తి ఒక్కసారిగా తను దేవునిని చూసి భయపడ్డాడు. మూడవ మూడవదిగా మనం చేసిన వాటికి తగిన ప్రతిఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదు అని అన్నాడు. ఆ దేవుని శిక్షించే ముందు పిలాతు దగ్గరికి యెహోవాని తీసుకెళ్ళినప్పుడు ఆయన ఇతని యందు నాకు ఏ దోషము కనబడలేదని పిలాతు చెప్పాడు. కానీ అందరి ముందు ఒప్పుకోవడానికి పిలాతు ధైర్యం చేయలేదండి. కానీ ఈ పాపి మాత్రం, ఈ దొంగ మాత్రం దేవుడు ఏ తప్పు చేయలేదని అందరి ముందు ఒప్పుకున్నాడు. అటు రీతిగానే మనము కూడా దేవుని జనులందరి ముందు దేవుని మనం ధైర్యంగా ఒప్పుకోవాలి. ఇప్పుడు ఎన్నో ఆ దేవునికి విరోధముగా ఎన్నో వస్తున్నాయి, కానీ వాటన్నిటి ముందు మనం ఎదుర్కొని దేవుని నిజరక్షకుడిగా మనం అంగీకరించిన వారముగా మనం ఒప్పుకోవాలండి. నాలుగవదిగా దొంగ ప్రార్థన చేశాడు. లూకా సువార్త ఇరవై మూడు నలభై రెండవ వచనంలో ఆ నిజంగా ఎంత మంచి ప్రార్థన చేశాడంటే కరెక్ట్ టైంలో కరెక్ట్ పర్సన్కి కరెక్ట్గా ప్రార్థన చేశాడండి. నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో అని దేవునికి ప్రార్థన చేశాడు. ఆ దొంగకి అప్పటికప్పుడు ఆ ప్రార్థన ఎలా వచ్చింది? కీర్తన ఇరవై ఐదవ ఇరవై ఐదవ కీర్తన పన్నెండవ వచనములో, యెహోవా యందు భయభక్తులు గల వాడెవడో వాడు కోరుకోవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. ఈ వాక్యము ప్రకారము ఆ దొంగకి ఆ ప్రార్థనను దేవుడే బోధించాడు. దేవుడు బోధించకుండా మనం ప్రార్థన చేయలేము, మారు మనసు పొందలేము, పరిశుద్ధాత్మ కూడా మనము పొందలేము. వెంటనే యేసుక్రీస్తు ఏమన్నాడంటే లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడవ వచనంలో, అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఇప్పుడు మన మన న్యాచురల్గా మన మన జీవితం మనం చూసుకుంటే మనల్ని ఎవరినైనా హెల్ప్ అడిగారు అనుకోండి, మనం హెల్ప్ చేయకుండా చేయాలనే ఉద్దేశం ఉన్నా కూడా అప్పుడు నన్ను ఇలా అన్నావు కదా, అప్పుడు నాతో ఇలా గొడవలో ఇలా మాట్లాడావు కదా అనని పాతవి అన్నీ తవ్వుకుంటాము. కానీ వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఆలోచన మాత్రం మనకి అసలు ఉండదు. ఆ రోజు కానీ దేవుడు దేవుడు మాత్రం అలా ఏమనకుండా దొంగని క్షమించి నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని అన్నాడు. అంటే రక్షణ తక్షణమే దేవుడు అతనికి ఇచ్చాడండి. మనం అడగటం ఆలస్యమేమో కానీ, మనము దేవుని ఆశ్రయించడం లేటేమో కానీ, కానీ దేవుడు రక్షణ ఇవ్వటంలో ఎంత మాత్రమున ఆలస్యము చేయడండి.
రక్షణ దేవుని వశము. మనము చేసే పనుల మీద కానీ, మన బాహ్య కార్యములు లేకపోతే మతాచారాలు మన రక్షణలో పాలు పాలి భాగం అవ్వవు. మనం దొంగని గమనిస్తే ఇవన్నీ దొంగ చేయలేదు, కానీ డైరెక్ట్గా పరదేశికి వెళ్ళాడు. నిజంగా ఈ దొంగ ఎంత అదృష్టవంతుడంటే, యేసు ప్రభు వారు చనిపోయే ముందు అతనికి మంచి స్నేహితుడు. అలాగే యేసు ప్రభు వారు పరదైసుకు వెళ్ళిన తరువాత అతనికి కంపానియన్గా ఉన్నాడు. మనం కాబట్టి ఈ దొంగ నుంచి మనం నేర్చుకోవాల్సి నేర్చుకోవాల్సిన విషయాలు ఏమంటే, చెడు విషయాల దగ్గర మనం నోరు విప్పకూడదండి. చెడు విష ఇప్పుడు ఒకరిని దూషిస్తున్నాం అనుకోండి, చుట్టూ అందరూ ఖచ్చితంగా దూషిస్తారు. వారి స్థితి కానీ వారి పరిస్థితి ఏదైనా పట్టించుకోకుండా ఖచ్చితంగా వారు ఇలానే చేస్తారు, వారు ఇలానే మాట్లాడతారు అని చెప్పి ఖచ్చితంగా వారితో కా వారితో కూడా వారిని దూషిస్తారు. కానీ మనం ఎప్పుడు అలా మాట్లాడకూడదు. తప్పైతే తప్పని చెప్పాలి, లేకపోతే తప్పు కాదని చెప్పాలి. చెడు విషయాల దగ్గర మనం ఎప్పుడు నోరు విప్పుతాం, అవసరమైన మాటలు మాట్లాడతాం. కానీ మంచి విషయాల దగ్గర మనం ఏ మాత్రమును మన నోరు విప్పము. మనం ఫస్ట్ విషయం మనకి మనం నేను ఈ దొంగలాగా నేను పాపిని అని మనం ఒప్పుకోవాలి ఫస్ట్ది. రెండవది దైవిక బల భయము కలిగి ఉండాలి. మూడవది అలాగే యేసుక్రీస్తు వారి గురించి సాక్ష్యం ఇవ్వడానికి మనం వెనకాడకూడదు. ఎంతమంది ఉన్నా మన మనకి పరిస్థితులు వ్యతిరేకముగా ఉన్నా అలాగే మనం కరెక్ట్ టైంలో కరెక్ట్ పర్సన్కి కరెక్ట్ ప్రేయర్ చేయాలి. ఏదో మన ఇష్టం వచ్చినట్టు కాదండి, ఏదో మన ఇష్ట ఇష్ట ప్రకారముగా ప్రార్థన చేయకూడదు. దేవునికి అంగీకారముగా ప్రార్థన చేయాలి, దేవునికి ఇష్టముగా మనం ప్రార్థన చేయాలి. అటు అటు ప్రార్థన చేయటం వల్ల దేవుడు తగిన సమయంలో తగిన రీతిగా మన అవసరాలన్నిటినీ తీరుస్తాడు. ఊహించు వాటికంటే అత్యధికముగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆ ఈ చిన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
ముందు.